ఏపీ రాజకీయాలు మల్టీ స్టారర్స్ మూవీ రెడీ అయిపోతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే కొత్త సీసాలో పాత సారా రాజకీయ భాషలో ఎప్పుడు వాడుతూ ఉంటారు. అంటే ఆల్రెడీ వీళ్ళ కొత్త వాళ్ళు ఏం కాదు, Chandrababu నాయుడు గారు బీజేపీ గతంలో కలిశాయి, బీజేపీ Pawan కళ్యాణ్ ఆల్రెడీ పొత్తులో ఉన్నారు ఒక రకంగా, Pawan కళ్యాణ్ టీడీపీ కూడా పొత్తులో ఉంది. ఈ పొత్తు కొత్తదేం కాదు, కాకపోతే మళ్ళీ కొత్తగా కలుస్తున్నారు అంతే. అంటే సీసా కొత్తది అంతే, సారా పాతది. ఇప్పుడు ఇదే సామెత వర్తిస్తుంది. కాకపోతే వీళ్ళ బలంతో వీళ్ళ కలయికతో అధికారంలో ఉన్న వైసీపీకి ఎంతవరకు చెక్ పెట్టగలరు అనేది ఇక్కడ కీలకం. అయితే తాజాగా ఇప్పటివరకు Pawan కళ్యాణ్ గారు కొత్తగా పార్టీ పెట్టి మోడీకి బాబుకి ఆల్రెడీ మద్దతు ఇచ్చేశారు. ఆయన కొత్త రాజకీయాన్ని చూపిస్తారు అని చెప్పి జనాలు నమ్మారు. ఇలా ముగ్గురు నాయకులు ఒకే వేదిక మీద కనిపించేసరికి జనాలు కూడా ఇప్పుడు ఊగిపోతున్నారు. ఆ ఊపులోనే Jagan కి వెళ్ళిన సానుభూతి కూడా పనిచేయలేదు అనేది, అందుకే Jagan కి అరవై ఏడు సీట్లు కూటమికి, నూట ఏడు సీట్లు అప్పట్లో రెండు వేల పద్నాలుగులో కట్టబెట్టారు. ఐదేళ్ళు కూటమి పాలన Jagan చూసేశారు జనాలు. అందుకే ఆ కూటమి పాలన నచ్చలేదేమో పక్కన పెట్టారు. పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. టీడీపీకి ఇరవై మూడు సీట్లతో సరిపెట్టి ప్రతిపక్ష హోదాలో కూర్చోబెట్టారు. ఇప్పుడు మళ్ళీ అది ఆ కూటమి ఆ కలయిక మళ్ళీ రిపీట్ అవుతుంది. ఈసారి ఏం చేస్తారు అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఫలితాలు రిపీట్ కానే కావు అంటున్నారు వైసీపీకి సంబంధించిన నాయకులు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు. అలా కాకుండా ఈ కూటమి ఇప్పుడు గట్టెక్కుతుందా లేదా అనేది కీలకం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సాగిన టీడీపీ పాలన మేలు అని భావించి పట్టం కడతారా లేదా అనేది, నిజంగా అదే గనక మేలు అనుకుంటే అసలు కూటమి కూడా అవసరం లేదు అనేది. ఏది ఏమైనా ఇప్పుడు ఢిల్లీని మించిన రాజధాని అన్న మాటకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొనసాగింపైనా ఉంటుందా అంటే ఆశించలేరు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయమని చెప్పలేరు. ఏపీని అన్ని విధాలుగా ఆదుకుంటామని, విభజన హామీలు పూర్తిగా తీరుస్తామని చెబుతారే కానీ జనాలకు రెండు వేల పద్నాలుగు నాటి నమ్మకం కలుగుతుందా అంటే ఖచ్చితంగా అది పెద్ద మేజర్ డౌటు. ఇక Chandrababu నాయుడు గారి అనుభవం గత ఐదేళ్లలో కూడా ఒక అక్కరికైతే రాలేదు. ఈసారి గెలిపించిన అతి తక్కువ ఐదేళ్లలో అమరావతి రాజధాని బ్రహ్మాండమైన నిర్మాణం కాదు అని అందరికీ తెలుసు. ఆ ఐదేళ్లలో కట్టలేంది ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఏం కడతారనేది ప్రజలకు అపారమైన నమ్మకం. ఇంకా సంపద సృష్టి అంటారా, సంపద సృష్టి ఆయన వల్లే అవుతుందని అంటే కనుక గతంలో ఎందుకు చేయలేదనేది ఇప్పుడు రేజ్ అవుతున్న ప్రశ్న, దానికైతే సమాధానం లేదు. ఇక ఏపీలో ఉద్యోగ అవకాశాలు లేదంటే పా పారిశ్రామికీకరణ అంటే భౌగోళిక కారణాల వల్ల అది సాధ్యపడే అవకాశాలు కాదు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా లేదు నేను వచ్చే చేస్తాను అంటే కనుక ఖచ్చితంగా అది నమ్మే సీన్ ఉండదు. ఏది ఏమైనా కూటమి దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రం ఏంటి అంటే ఆ అస్త్రం అయితే ఏమీ కనిపించట్లేదు. మీ ముగ్గురం కలిస్తే ఇంకా తిరిగి ఉండదని నమ్మేయండి అని ఒక మాట తప్ప మరి ఆ మాట మీదే నిలబడతారా జనం? ఆ మాటను నమ్మి ఓట్లేస్తారా? చూద్దాం. మల్టీ స్టారర్ మూవీ హిట్ అవుద్దో ఫ్లాప్ అవుద్దో.